ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ రాఘవాచార్యాయ నమః. మా గురూజీ రాజా గారికి నమస్కరిస్తూ, మనకు మన దేశంలో క్రికెట్ ఆట ఆడడానికి దక్షిణాఫ్రికా జట్టు పర్యటిస్తుంది. ప్రస్తుతం వన్డే సిరీస్ నడుస్తుంది, టెస్ట్ మ్యాచ్లు అయిపోయింది. అయితే భారత్ దక్షిణాఫ్రికా ఇరు జట్లతోని టి20 మ్యాచ్లు కూడా మనకు జరగనున్నాయి. ఈ టి20 మ్యాచ్లు 5 మ్యాచ్లు ఉన్నాయి. మొదటి మ్యాచ్ డిసెంబరు 9th నాడు ప్రారంభమవుతుంది. ఎక్కడ? కటక్, ఒరిస్సాలోని కటక్ నగరంలో 7 గంటలకు ప్రారంభమవుతుంది. దీని మీద నేను అనాలిసిస్ చేసి KNC Astro YouTube channel ద్వారా మీతో పంచుకోవాలని ఈ ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ నేను ఆట ప్రారంభమయ్యే సమయం, ఆట జరుగుతున్నటువంటి ప్రదేశాన్ని తీసుకొని అనాలిసిస్ చేస్తాను. నేను నేర్చుకున్నటువంటి నక్షత్ర నాడీ సిద్ధాంతం మీనాటు సిస్టమ్ ద్వారా ఇది నేను అనాలిసిస్ చేస్తున్నాను. ఇక్కడ భారత్ దక్షిణాఫ్రికా టాస్ వేయకముందే నేను ఈ ఫలితాన్ని చెప్తున్నాను. భారత్ దక్షిణాఫ్రికాలో మొదట ఎవరు బ్యాటింగ్ చేసినా, అది దక్షిణాఫ్రికా కావచ్చు భారత్ కావచ్చు, ఎవరు చేసినా 140 నుండి 150 పరుగుల మీద చేస్తుంది. 160 మాత్రం చేయదు, ఖచ్చితంగా చేయదు. అయితే ఇక్కడ ఆల్అవుట్ అవుతుంది. మ్యాచ్ ప్రారంభం 7 గంటలకు ప్రారంభమైతే 7 గంటల 40 నిమిషముల వరకు బాగా ఆడుతుంది మొదటి బ్యాటింగ్, పరుగులు కూడా బాగా వస్తాయి. తర్వాత వెనువెంట వికెట్లు కోల్పోయి ఆల్అవుట్ అవుతుంది. 140 లేదా 150 పరుగుల మీద చేస్తుంది. ఇక సెకండ్ బ్యాటింగ్ ఒక 5-6 వికెట్లు కోల్పోయి ఈ స్కోర్ని ఈజీగా అవలీలగా చేస్తుంది, గెలుస్తుంది. అంటే అది భారత్ కావచ్చు దక్షిణాఫ్రికా కావచ్చు. నేను అంటే ముందుగా టాస్ వేసిన తర్వాత టాస్ గెలిచిన వారు బౌలింగ్ తీసుకోవచ్చు, బ్యాటింగ్ తీసుకోవచ్చు. అంటే భారత్ సెకండ్ బ్యాటింగ్ అయితే భారత్ గెలుస్తుంది, దక్షిణాఫ్రికా సెకండ్ బ్యాటింగ్ అయితే దక్షిణాఫ్రికా గెలుస్తుంది. ఇది నేను నేర్చుకున్నటువంటి జ్యోతిష శాస్త్రం ద్వారా ఈ ఫలితాన్ని KNC Astro YouTube channel ద్వారా తెలియజేస్తున్నాను. స్వస్తి.